నా పేరు ముప్పు శ్రీనివాస్. నేను పెంచకల్పేట కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడిని. మా మండల ఎల్కతుర్తి, జిల్లా హన్మకొండ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరన్నర కాలంలోనే రేవంత్ రెడ్డి ప్రజాపాలన మార్కు ఖచ్చితంగా ప్రజల్లో కనబడుతుంది. ఏ విధంగానంటే సన్నవడ్లకు బోనస్ కానీ, 500 రూపాయలకు గ్యాస్ కానీ, 200 ఉచిత కరెంటు కానీ, ఏకకాలంలో 20,000 కోట్ల రుణమాఫీ చేసి ప్రజల మన్నలు పొందిండు. అదేవిధంగా రైతు భరోసా అంటే భూస్వాములకు ఇవ్వకుండా సన్న చిన్నకారు రైతులకు 5 ఎకరాల లోపు రైతులకు వేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా ప్రజాపాలనను పేదలకే అందే విధంగా అహర్నిశలు కృషి చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి మంత్రివర్గం కానీ ప్రజల పక్షాన ఆలోచించి దేశ చరిత్రలో లేని విధంగా సన్నబియ్యం ఎక్కడ ఇయ్యని పక్షంలో బీజేపీ పాలిత రాష్ట్రాలలో సన్నబియ్యం ఎక్కడ ఇస్తలేదు. ఓన్లీ తెలంగాణలోనే సన్నబియ్య కార్యక్రమాన్ని ప్రారంభించి పేదల పాలిట పెద్దన్న లెక్క రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఆ విధంగా ప్రజలందరూ ఇలాంటి పరిపాలన గత 10 సంవత్సరాల్లో 15 సంవత్సరాల్లో ఎన్నని చూడని విధంగా ఈ సంవత్సరన్నర కాలంలో చూసినందుకు ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు. దీన్ని ప్రతిపక్షాలు ఎంత విమర్శన చేసినా కూడా ఈ 10 సంవత్సరాల కాలంలో కాళేశ్వరం పేరిట, ధరణి పేరిట, మిషన్ కాకతీయ పేరిట మిగులు తెలంగాణను 1,60,000 కోట్ల మిగులు తెలంగాణను అప్పుల తెలంగాణ చేసిన దొంగ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అధికారంలోకి వచ్చిన మొదటి నుండే 6 గ్యారంటీల అమలు మీద ఫోకస్ పెట్టి ప్రజలకు 6 గ్యారంటీల్లో భాగంగా మొదటగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించి ఇప్పుడు మహిళలు ఎక్కడికి పోవాలన్నా కూడా, ఎక్కడికి పోవాలన్నా బస్ కిరాయికైనా తీర్థయాత్రకైనా ఎక్కడికైనా వాళ్ళకు ఆర్థిక భారాన్ని తగ్గించడానికి మహిళలు ఈ ఫ్రీ బస్సు వల్ల ఎంతో మేలు జరుగుతుంది. అదేవిధంగా 200 యూనిట్ల ఉచిత కరెంటు ఇస్తున్నాం, 500 రూపాయలకు గ్యాస్ ఇస్తున్నాం. రైతులకు సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తే ఒక్కొక్క రైతుకు వచ్చేసి 30-40 వేల లాభం జరిగింది. ఈ రైతు బంధుతోనే రైతు భరోసాతోనే పోల్చుకుంటే ఇది అధికంగా రైతులు లాభపడ్డ దాఖలాలు ఉన్నాయి. అదేవిధంగా ఏకకాలంలో 2 లక్షల లోపు రుణమాఫీ చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కింది. దానివల్ల రైతులు ఆర్థిక భారం తగ్గి మళ్ళీ క్రాప్ లోన్లు తీసుకొచ్చుకొని వాళ్ళు మళ్ళా యథావిధిగా రైతులు ఆర్థిక పురోగతిని పొందిన వ్యవస్థ కనబడుతుంది. ఇంకా ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేసినాం, రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డుల మంజూరు, ప్రతి అర్హులైనందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లు కూడా నిరుపేదలకు అర్హులందరికీ చేరాలన్న లక్ష్యంతో చేరాలనే లక్ష్యంతో ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుంది. ఈ సంవత్సరన్నర కాలంలోనే అదేవిధంగా యువతను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో రాజవ యువ వికాస పేరుతోని 4 లక్షల రూపాయల వరకు రాయితీలను అందించి వాళ్ళను ఆర్థికంగా పురోగతి సాధించాలది అని, డెవలప్ కావాలది అన్న ఉద్దేశంతో వాళ్లకు బేకిలైనా లేకపోతే ఏ విధంగా వాళ్ళు ఏ రంగంలో అయితే పురోగతి సాధించాలనుకుంటున్నారో వాళ్ళని ప్రోత్సహించే విధంగా వాళ్లకు సహకారం అందిస్తుంది. ఇంకా కాకుండా మహిళలకు ఇంకా పెద్ద ఎత్తున డ్వాక్రా మహిళలకు కూడా రుణాలు ఇచ్చకుండా ఐకేపీ సెంటర్లను కూడా వాళ్ళనే ఐకేపీ సెంటర్లో కూడా మహిళలకు ఇచ్చుకుంటా పెట్రోల్ బంకులు ఇస్తుంది. మహిళలకు వడ్డీ లేని రుణాలను ఇచ్చి మహిళను ఆర్థికంగా పురోగతి సాధించే విధంగా చూస్తుంది. పెట్రోల్ బంకులు కూడా ప్రతి కాన్సెన్స్కి ఒకటి మహిళా పెట్రోల్ బంకులు చేయడానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపడుతుంది. ఇంతటి అభివృద్ధిని ఓర్చుకోలేక ప్రతిపక్ష పార్టీలు దుమ్మెత్తిపోస్తున్నాయి. 10 సంవత్సరాలు వాళ్ళు చేయలేని డెవలప్మెంట్ ఈ సంవత్సరాల కాలంలో చూసే వరకు వాళ్లకు జీర్ణించుకోలేని వ్యవస్థ, వాళ్ళ పార్టీకి పుట్టగతులు ఉండలేని పరిస్థితి, రానున్న రోజుల్లో ప్రజలను వాళ్ళు ఊళ్ళల్లో తిరగలేని పరిస్థితి ఏర్పడుతుంది అని ఉంటే అంటే ఈ చింత చచ్చిన పులుపు చావలేదన్నట్టు వాళ్ళు ప్రజలల్లో ఏదో ఒక రూపంలో నానాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఇలాంటి వేషాలు వేస్తున్నారు.
నా పేరు దాట్ల ప్రవీణ్, యూత్ కాంగ్రెస్ సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి. టీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేయని అవినీతి లేదు, చేయని దొంగ పనులు లేవు. సో వాళ్ళు ఈ 2018 2023 ఎలక్షన్లకు వచ్చేసరికి వాళ్ళు చేసిన అవినీతినే వాళ్ళను ఓడగొట్టింది. వాళ్ళకు 23 సీట్లకు పరిమితం చేసింది. అలాగే వాళ్ళు ఎంపీ ఎలక్షన్లోకి వచ్చేసరికి వాళ్ళ పార్టీ పూర్తిగా కనుమరుగైపోయింది. ఇక రానున్న కాలంలో కూడా టీఆర్ఎస్ పార్టీ కథం తప్ప వాళ్ళ అధికారంలో రావడం వాళ్ళు కళ్ళగంటున్నారు. నెక్స్ట్ కేసీఆర్ సార్ రావాలి, కేసీఆర్ వస్తారని చెప్పి కళ్ళగంటున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో జరగని పని. ఎందుకంటే మీరు చేసిన అవినీతి అక్రమాలను ఇంకా ప్రజలు మర్చిపోలేదు. అవినీతి అక్రమాలను ఇంకా ప్రజలు మర్చిపోలేదు. సో అలాగే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పథకాల గురించి చర్చించుకున్నారు తప్ప మీ అంశాలను మీ అంశాలను మీరు చేసిన అవినీతిని అక్రమాలను ఏ విధంగా మర్చిపోలేదు. కాంగ్రెస్ పార్టీ అనేకమైన దేశంలో ఎక్కడ లేని విధంగా అనేకమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది.
నా పేరు మామిడి మోహన్ రెడ్డి, మాది సర్పంచ్. నేను గత 50 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఉండి అన్నీ చూసుకుంటూ వస్తున్నాం. అప్పటి నుండి తెలుగుదేశం పార్టీ వచ్చింది, అది కూడా నామరూపాలు లేకుండా పోయింది. ఆ తర్వాత బీఆర్ఎస్ వచ్చింది, అది కూడా నామరూపాలు లేకుండా పోయింది. ఏది కరెక్టు నిలబడక, వాళ్ళు ఎవరు ఏమి చేయలేక, ఎవరు కూడా పని చేయలేక అన్నీ నామరూపాలు లేకుండా పోయినాయి. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, ఇదే కాంగ్రెసు మళ్ళీ ఏ పని అయినా ఇదే కాంగ్రెసు చేస్తుంది.
ముప్పు కుమారస్వామి, పెంచికల్పేట ఉప సర్పంచి. కాంగ్రెస్ పార్టీ అనేది సోనియా గాంధీ సరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన తెలంగాణ ఇస్తే నష్టం జరుగుతుందన్న ఉద్దేశం ఉన్నా కూడా సోనియా గాంధీ మన తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు 2014 జూన్ 2వ తారీఖున మన సెంట్రల్లో UPA government, Telangana Manmohan Singh government పార్లమెంట్లో బిల్లు ఉభయ సభలలో బిల్లు ఆమోదించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్టీ నష్టపోయినా కూడా తెలంగాణ ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. దానికి ఇచ్చిన తెలంగాణను 1,60,000 కోట్ల మిగులు బడ్జెట్ను బీఆర్ఎస్ టీఆర్ఎస్ చేతిలో పెడితే కల్వకుంట్ల కేసీఆర్ కుటుంబము దాన్ని అప్పులమయంగా మార్చి ఇప్పుడు అవినీతిమయంగా రాష్ట్రంగా మార్చింది. దానికి గొర్రెల స్కామ్ కానీ, కాళేశ్వరం స్కామ్ కానీ, ఈ స్కామ్ కానీ, ప్లస్ ఫోన్ ట్యాపింగ్ కానీ, మొత్తం ఏ పథకం తీసుకున్నా మిషన్ భగీరథ కానీ కుంభకోణాలమయం అయిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచెల్లి రేవంత్ రెడ్డి గారు ఉన్న స్కామ్లు మన రాష్ట్ర బడ్జెట్ వచ్చేసి 18,500 కోట్లు, అందులో కేసీఆర్ చేసిన అప్పులకు మిత్తిల కిందనే 6,500 కోట్లు పోతుంది. మిగిలిన 5,000 కోట్లు సంక్షేమ పథకాలు పోతుంది. మిగిలిన ఇంకా 3-5 వేల కోట్లు ఏ పథకం కొత్త పథకం జీతాలు ప్లస్ పింఛన్లకు 5,000 కోట్లు సరిపోతుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఆదాయం ఏ కొత్త పథకం తీసుకుని మిగులు బడ్జెట్ లేకున్నా కూడా రేవంత్ రెడ్డి గారు ఉన్న బడ్జెట్నే సరి చేసుకుంటూ ఉన్న పథకాలు 200 యూనిట్ల కరెంటు కానీ, ప్లస్ సన్న వాళ్ళకు బోనస్ కానీ, ప్లస్ 500 గ్యాస్ సిలిండర్ కానీ, రైతు భరోసా కానీ, మరి రైతు కూలీలకు ఆత్మీయ భరోసా కానీ ఇవన్నీ అమలు చేస్తూ ఉండే ఒకటి అనుకోటి. ఇప్పుడు లేటెస్ట్గా రాజీవ్ యువ వికాస యువతకు నౌకరు లేని యువకులకు 1,00,000 నుంచి 4 లక్షల వరకు లోన్ ఇచ్చుకుంటూ సబ్సిడీ తోటి వాళ్ళకు ఏదో అవకాశం, ఉపాధి అవకాశం కల్పించాలనే ఉద్దేశం కొద్దీ రాజీవ్ యువ వికాస పథకం ప్రవేశించడం జరిగింది. ప్లస్ ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ త్వరలో నేను ఇందిరమ్మ కమిటీల ద్వారా పార్టీలకు అతీతంగా నిరుపేదలకు సెలెక్ట్ చేయాలని మా హైకమాండ్ నుంచి కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అట్లనే సెలెక్ట్ చేస్తున్నాం.
Thank you sir. ఇప్పటి వరకు మీ గ్రామానికి ఏమొచ్చినాయి?
మాకు గత 10 సంవత్సరాల కాలంలో మా హుస్నాబాద్ నియోజకవర్గానికి గత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా వొడితల సతీష్ బాబు ఉండేది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక పొన్నం ప్రభాకర్ గారు మాకు ఎమ్మెల్యేగా అయ్యి బీసీ వెల్ఫేరు అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా అయ్యిండు. గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే సతీష్ బాబు మా ఊరి ముఖాన చూసిన పాపాన పోలేదు. ఊరికి ఏం మాది దత్తత గ్రామం అని తీసుకొని ఒక్కరోజు వచ్చి మా ఊరి పరిస్థితి, మా బాగోగులు కూడా అడిగి తెలుసుకున్న పరిస్థితులు లేవు. కానీ పొన్నం ప్రభాకర్ అన్న సార్ వచ్చినాక మా ఊరికి ఒక 20 లక్షల రోడ్లు మంజూరు చేయడం జరిగింది. స్కూల్లో ఒక వంటగది ఇవ్వడం జరిగింది. అదే ఒక జిమ్ సెంటర్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మా ఎల్కతుర్తి మండలాన్ని ఒక జంక్షన్ కూడా జంక్షన్ చేసుకుంటా బాసర ట్రిపుల్ ఐటీని కూడా తెలంగాణలోనే రెండో బాసర ట్రిపుల్ IT మా ఎల్కతుర్తి మండలం కేంద్రంగా ఏర్పాటు చేయడానికి మంత్రి గారు ఎన్నో అహర్నిశలు కృషి చేసిండు. అదే కాకుండా ఎల్కతుర్తి జంక్షన్ కూడా దాని కొరకు ఒక 2 కోట్ల వర్క్ తీసుకొచ్చి ఎల్కతుర్తి రూపురేఖలే మార్చిండు. అలాగే ఒక ఎంఆర్ఓ ఆఫీసు ఎంఆర్ఓ ఆఫీసు 150 పడకల ఆసుపత్రి, అదేవిధంగా మున్సిపల్ కోర్టును తీసుకొచ్చిండు. ఇంకో హుస్నాబాద్ నియోజకవర్గానికి గౌరవెల్లికి ప్రాజెక్టు మేము తెచ్చినాం అది అని చెప్పుకుంటే అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకొచ్చిన గౌరవెల్లి ప్రాజెక్టుకు ఈ 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ పట్టించుకొని పాపాన పోతే మళ్ళీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చొరవతోని 400 కోట్లు తీసుకొచ్చి గౌరవెల్లి ప్రాజెక్టుకు పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టిండు. ఇలా పోతే శాతవాహన యూనివర్సిటీ కాలేజీని హుస్నాబాద్ కేంద్రంగా తీసుకొచ్చి మునుపెన్నడు లేని విధంగా హుస్నాబాద్ రూపురేఖలను నా రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థానంలో నిలిపేందుకు పొన్నం ప్రభాకర్ సార్ 100కు 100% అహర్నిశలు కృషి చేస్తుండు. ఆయనకు ఎప్పుడూ మేము కృతజ్ఞతగా పనిచేసుకుంటాం.